4 మంత్స్ నుంచి జెడ్సీ గారిని రిక్వెస్ట్ చేస్తున్నాను, దానికి వే అవుట్ చూపెట్టండి అని. ఆయన ఏమంటాడంటే, నాకు GHMC lakes division వాళ్ళు సహకరించట్లేదు, వాళ్ళు సహకరించట్లేదు అని ఒకరినొకరు అధికారుల మీద తోసుకొని వాళ్ళు ఆ యొక్క ప్రాజెక్ట్ ని డిలే చేస్తున్నారు. అదే విధంగా ఇవాళ డంపింగ్ యార్డ్ గురించి కూడా ఒక కోర్టు ఆర్డర్ వచ్చినాక, కలెక్టర్ గారికి పెట్టినాక కూడా ఆయన స్పందించకపోవడం సిగ్గుచేటు. ఇవాళ ఇట్లాంటి అన్ని ఇవే ఉన్నాయి కాబట్టి ఇప్పటి నుంచి వాళ్ళ ఆఫీసుల దగ్గరనే, అంటే GHMC commissioner office, మా డీసీ ఆఫీసర్, రేపు కలెక్టర్ గారి ఆఫీస్ ముంగడ కూడా ఇట్లనే కుర్చీ వేసుకొని వాళ్ళందరినీ కాలు మొక్కి పని చేపించుకుందామనే ఉద్దేశంతో ఈ విధంగా వేసుకొని కూర్చుంటున్నాము. కనీసం గవర్నమెంట్ నాకు ఒక పిఎన్ కూడా నాకు ఇవ్వకపోవడం ఒక, అంటే జనరల్ గా ప్రతి ఎమ్మెల్యేకి ఒక పిఎన్ ఇస్తారు, ఒక క్యాంప్ ఆఫీస్ ఇస్తారు. దానికి ఎన్నిసార్లు వినతి పత్రం ఎన్నిసార్లు ఇచ్చినా అని ఇప్పటికి ఒక సంవత్సరంన్నర కాలం అయిపోతుంది, ఇంతవరకు కూడా స్పందన లేదు. ఎందుకంటే ఇక్కడ నుంచి జిహెచ్ఎంసీకి పో, కలెక్టర్ దగ్గర పో అని ఇదే క్రమంలో చెప్తున్నారు. ఇక ఇవన్నీ ఎందుకు, వాళ్ళ ఆఫీస్ ఇవ్వకపోతే పబ్లిక్ అయితే మనం సేవ చేయాలి కాబట్టి ఇక్కడనే వాళ్ళ ఆఫీస్ ముంగటనే ఇక్కడ వేసుకుంటే ఇక్కడనే వాళ్ళ ప్రజలకు కూడా ఇక్కడ ఆఫీసుల చుట్టూ తిరిగే అవసరం ఉండదు. నేను కూడా ఇక్కడనే ఉంటాను, వాళ్ళ సమస్యలు కూడా త్వరగా పరిష్కారం అవుతాయని భావించి ఇక్కడ కూర్చుంటాను. ప్రతిరోజు, ఇవాళ ఒక్క రోజు కాదండి, ఒక 3 రోజులు ఇక్కడ, 3 రోజులు అల్వాల్లో, అవసరమైతే జిహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయం దగ్గర, అవసరమైతే కలెక్టర్ ఆఫీస్ ముంగట కూడా ఈ విధంగా కూర్చుంటాను. ప్రజల సౌకర్యార్థమే ఇది పనిచేస్తున్నాను కానీ ఇంకెవరిని ఇబ్బంది పెట్టడానికి కాదు.